విపత్తులు ఎదురవుతున్న ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కొనసాగించారు. ముందుగా ప్రభుత్వ పాఠశాలలో క్రీడా పోటీలను MLA సొంగ రోషన్ కుమార్ ప్రారంభించారు. అలాగే మహిళా సంఘాల ఆధ్వర్యంలో తయారు చేసిన ఉత్పత్తులను పరిశీలించారు. అలాగే బాలాజీ నగర్లో ఇది మంచి ప్రభుత్వం ప్రచారంలో MLA రోషన్ కుమార్ పాల్గొన్నారు.
ఫస్ట్ డే హెలికాప్టర్స్ నుంచి ఫుడ్ ఇవ్వడం కానివ్వండి, ప్రతిదీ కూడా వారి ఆర్థిక సహాయం వరకు కూడా మరి చేస్తున్నారంటే అది సిపిఎం గారి పవర్. వేరే నాయకులు కూడా చేయలేదు. మరి చూసేవాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇంత వయసులో మరి ఇతను ఎలా చేయగలుగుతున్నారు అనేది. మొన్న 100 రోజులు పవన్ కళ్యాణ్ గారు అసలు చంద్రబాబు నాయుడు చూస్తే ఇతనికి ఎలా వస్తుంది ఇంత ఎనర్జీ, ఎట్లా ఇంత యాక్టివ్ ఉంటారు వీళ్ళు, ఇంతమందితో మీటింగ్స్, ఈ పనులు ఆ పనులు అని చెప్తా ఉంటే మరి ఆయన వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆయన ద్వారా చూస్తున్నారు. ఆయన ఒక వర్క్ చూసి చాలా ఇంప్రెస్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు అది అతను చెప్పారు. ఆ రోజున మేము కూడా చాలా మోటివేట్ అయ్యాం. ఎమ్మెల్యేస్ కానివ్వండి, ఎంపీస్ కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి వచ్చిన వాళ్ళు. ఈ ప్రభుత్వంలో పనిచేయడం అంటే ఆషామాషి కాదు. చూస్తున్న ప్రతిసారి ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతూనే ఉంటుంది. మొన్న పొలం పిలుస్తున్న పెట్టింది. పొలం పిలుస్తున్న ఒక ముఖ్య ఉద్దేశం అత్యాధునిక పద్ధతులతోటి, టెక్నాలజీ తోటి తక్కువ పెట్టుబడి పెట్టి రైతులకి అధిక లాభాలు వచ్చేదే పొలం పిలుస్తున్న ప్రోగ్రామ్. అది మీ యొక్క గ్రామాల్లో వారానికి 2 సార్లు పెడతారు. వ్యవసాయం సంబంధించిన అధికారులు రైతులతోటి చర్చిస్తారు, ఎటువంటి లేటెస్ట్ పద్ధతులు ఉన్నాయి వ్యవసాయంలో, ఎలాంటి టెక్నాలజీ వాడచ్చు, డ్రోన్ యూజ్ చేస్తూ మరి ఎట్లాగా మరి పంటల్లో జల్లచ్చనే విధంగా చాలా మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో రెవెన్యూ సదస్సులు కూడా ఉంటాయి. మీకు సంబంధించిన ల్యాండ్ డిస్ప్యూట్స్ కానివ్వండి, ఎలాంటివి ఉన్నా కూడా రెవెన్యూ సదస్సులు అధికారులు ఉండి అవి పరిష్కారం అయ్యే విధంగా ప్రజల వద్దకు వచ్చి మరి పాలన చేయడం జరుగుతూ ఉంది. మీరు చూస్తే ప్రతి దాంట్లో కూడా ప్రజలని భాగస్వాములు చేస్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. గ్రామాలు, పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే గ్రామస్తులు భాగస్వాములు అని చెప్పి గ్రామ సభలు ఒకే రోజు రాష్ట్రం అంతా 13 పైగా గ్రామ సభలు పెట్టిన చరిత్ర మరి పవన్ కళ్యాణ్ దక్కుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ గ్రామ సభలో గ్రామస్తులు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అడిగారో అవి ఎన్ఆర్జిఎస్ కింద మరి మన చింతలపూడి నియోజకవర్గానికి కలెక్టరేట్ ద్వారా మనకి 21 కోట్ల రూపాయలు వచ్చింది. ఎంపీ గారు కోటి రూపాయలు ఇచ్చారు. మొత్తం 20 కోట్లు మన పంచాయతీరాజ్ సంబంధించిన సిమెంట్ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి వాడుకోవడానికి వచ్చింది. గత ప్రభుత్వంలో ఇలాంటి పనులు ఏది కూడా జరగలేదు. త్వరలో ఈ వర్షం తగ్గిన తర్వాత పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి మొదలవుతాయి. సో దానివల్ల గ్రామాభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అక్కడితో ఆగదు. జంగారెడ్డి టౌన్ విషయంలో కూడా, మున్సిపాలిటీ విషయంలో కూడా మరి ఈ విషయంలో ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ఏంటో మీరే త్వరలో తెలుసుకుంటారు. అభివృద్ధి చేసి చూపిస్తాం.